ఎయిడెడ్ విద్యా సంస్థల అభివృద్ధికి, ఎయిడెడ్ అధ్యాపకులు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేసిన అలుపెరగని మహనీయులు ఎంజే మాణిక్యారావుని ఉస్మానియా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సయ్యద్ సమీవుద్దీన్ ముజమ్మిల్ అన్నారు.
నేడు ఉస్మానియా కళాశాలలో అనుబంధ కళాశాలల అధ్యాపక సంఘం ఆక్టా ఆధ్వర్యంలో పూర్వ ఎమ్మెల్సీ ఎంజే మాణిక్యారావు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన అధ్యక్షత వహించి మాట్లాడారు. అనుబంధ కళాశాలల అధ్యాపక సంఘం అధ్యక్షులు కొండ్రు మోహన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని ఉన్నత విద్యలో ఎయిడెడ్ విద్యా సంస్థల పాత్రను, ఎంజే మాణిక్యారావు నిర్విరామ కృషిని కొనియాడారు. ముఖ్య అతిథులు ఎంజే మాణిక్యారావు, అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాలా శివయోగి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జె అల్తాఫ్ అహ్మద్, ఎస్టీబీసీ కళాశాల principal doctor yes Sunitha rose, Osmania కళాశాల హిందీ శాఖ అధ్యక్షులు డాక్టర్ షేక్ సలీం బాషా మాట్లాడారు. అనంతరం ముఖ్య అతిథులుగా ఉస్మానియా కళాశాల అధ్యాపకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఉస్మానియా కళాశాల తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ నుంచి అన్వర్ హుస్సేన్ స్వాగతం పలకగా భౌతిక శాస్త్ర అధ్యాపకులు డాక్టర్ మునీర్ అహ్మద్ వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు నగరంలోని ఉస్మానియా కళాశాల, ఎస్టీబీసీ డిగ్రీ కళాశాల, శ్రీ బాల శివయోగి డిగ్రీ కళాశాలతో పాటు ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఉస్మానియా కళాశాలలో ఎయిడెడ్ కళాశాలల అధ్యాపక ఉద్యమ నేత, symbol of sacrifice and dedication Shri M J Manikyarao గారి శత జయంత్యుత్సవ సభ మూడవ కార్యక్రమం ఉస్మానియా కాలేజీలో ఘనంగా నిర్వహించాం. ఈ సమావేశానికి నగరంలో ఉన్నటువంటి ఎస్బి ఎస్వైఎం కళాశాల, ఎస్టీబీసీ కళాశాల అధ్యాపక మిత్రులు, ప్రిన్సిపాల్స్ అందరూ కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. అదేవిధంగా ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నుంచి కూడా మిత్రులు హాజరవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ కళాశాలలు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని చర్చించడం జరిగింది. మరి ఈ కళాశాలల్లో ఉన్నటువంటి అధ్యాపకుల యొక్క బాగోగుల్ని, అధ్యాపకులు ఈరోజు గవర్నమెంట్ అధ్యాపకులతో పాటు మరి అన్ని సౌకర్యాల్ని పొందగలుగుతున్నామంటే అది మా నాయకుడు దివంగత నేత మా ఎంజే మాణిక్యరావు గారు చేసినటువంటి కృషి, ఆయన పోరాట ఫలితమేనని చెప్పి మేమందరం కూడా నమ్ముతూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఏదైతే జీవో ఫార్టీ టూ ద్వారా మమ్మల్ని అందరూ కూడా గవర్నమెంట్ కాలేజీలో అబ్జర్వ్ చేసి గవర్నమెంట్ కాలేజీల నుండి ఫోర్త్ ఆప్షన్ ద్వారా మళ్ళీ వెనక్కి పంపించారో, ఆ పంపించినటువంటి పరిణామ క్రమంలో మా కళాశాలలో ఉన్నటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ పోస్టులు, అంటే old cadre strength, sanction cadre strength ఏదైతే ఉందో ఆ పోస్టులన్నింటినీ కూడా ఇవ్వకుండా ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని గవర్నమెంట్లోకి తీసుకుని అబ్జర్వ్ చేయటం, మళ్ళీ ఫోర్త్ ఆప్షన్ ద్వారా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది వెనక్కి తీసుకురావడం ద్వారా కొన్ని కళాశాలల్లో ప్రిన్సిపాల్ పోస్టులు లేకుండా పోయినాయి, సూపరింటెండెంట్ పోస్టులు లేకుండా పోయినాయి. ఈ రెండు పోస్టులు లేకపోవటం వలన, రెగ్యులర్ ప్రిన్సిపాల్స్ లేకపోవటం వలన ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్ చాలా వస్తూ ఉన్నాయి. దయచేసి ప్రభుత్వం వారు ఒకసారి గమనించాలి. ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి ఎయిడెడ్ కళాశాలల్లో మరి ఈరోజు ప్రిన్సిపాల్ పోస్టులు, సూపరింటెండెంట్ పోస్టులు లేకపోవటం, అదేవిధంగా ఎంతో కాలం నుండి పనిచేస్తున్నటువంటి అన్ఎయిడెడ్ అధ్యాపకుల్ని రెగ్యులర్ చేయకపోవటం, మరి ఇవన్నీ కూడా ఈ ఎయిడెడ్ కళాశాల యొక్క కుంటుపడటానికి కారణం అవుతూ ఉన్నాయి. మరి గౌరవ మంత్రివర్య లోకేష్ గారు అనంతపురంలో ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, మేము కనుక అధికారంలోకి వస్తే ఎయిడెడ్ కళాశాలకు పూర్వవైభవం తీసుకొస్తాం, ఖాళీలన్నింటినీ భర్తీ భర్తీ చేస్తాం, అన్ఎయిడెడ్ అధ్యాపకులను కూడా రెగ్యులేట్ చేసి ఈ కళాశాలన్నింటినీ కూడా పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ మేరకు లోకేష్ గారు హామీ నిలబెట్టుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ కళాశాలన్నింటినీ కూడా బ్రతికించాలని చెప్పి వారికి ఈ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎయిడెడ్ కళాశాలల్లో ఎన్నో రకాలైనటువంటి సదుపాయాలు, ఎంతో విలువైనటువంటి ఆ ప్లే గ్రౌండ్స్, స్థలాలు, మరి అదేవిధంగా జిమ్ములు కానీ లేకపోతే ల్యాబొరేటరీస్ కానీ అనేక రకాలైన ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రోసా ఫండ్స్ కానీ యూజీసీ ఫండ్స్తో నిర్మితమైనటువంటివి. వీటన్నిటిని నిర్వీర్యం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో ప్రభుత్వం వారు ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేసి అన్ఎయిడెడ్ అధ్యాపకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులేట్ చేసి మరి ఆ ఓల్డ్ క్యాడర్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ ఇచ్చేసి మాకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వాటిల్లో కొన్నింటినైనా పరిష్కరించి మా యొక్క బాగోగులను చూడవలసిందిగా ప్రభుత్వానికి మేము మనవి చేస్తూ ఉన్నాం. Thank you.